హాయ్ ఫ్రెండ్స్, అందరూ రథసప్తమి పూజలో మంచి బిజీగా ఉన్నట్టున్నారండి. మాకైతే పూజలు ఏం లేవండి, అందుకనే నార్మల్ దీపాలు పెట్టేసుకొని ఇంకా అంటే యథావిధిగా వంటలు, ఇల్లు క్లీనింగ్లు ఇదే విధంగా ఉన్నాయి. అయితే రథసప్తమి పూజ విధానం ఎలా చేసుకోవాలి ఏంటి అన్నీ కూడా లాస్ట్ ఇయర్ అంతా కూడా మంచి మంచి వీడియోస్, పూజ వీడియోస్ అన్నీ చాలా బాగా పెట్టేదాన్ని కదా. నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే చాలా బాగా తెలిసి ఉంటుంది. ఇది భోగి ముందు రోజు వ్లాగ్ అండి, కానీ లేట్ అయ్యింది వీడియో షేర్ చేయడానికి. ఎందుకంటే భోగి రోజు పండగ రోజు వీడియోస్ అనేవి ముందు అప్లోడ్ చేసేసాను ఆల్రెడీ. చూడలేని వాళ్ళు చూడాలనుకున్న వాళ్ళు చూడండి. సో ఇది ఏంటంటే అప్పటికే పండగ వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కనుమ, పిల్లల్ని స్కూల్కి దింపడాలు ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి లేట్ అయింది కదా. ముందు పండగ వీడియోస్, భోగి వీడియోస్ అప్లోడ్ చేసేస్తాను. ఇంకా ఆ తర్వాత ఈ వీడియో ఎప్పుడైనా షేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇవాళ షేర్ చేస్తున్నాను. సో ఇది మిస్ చేద్దాం అనుకుంటే మా మరిది వాళ్ళ పెద్ద పాప మంచిగా మాట్లాడింది, నాకైతే బాగా నచ్చింది, చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా అవన్నీ కూడా ఇవాళ వ్లాగ్లో ఉన్నాయి కదా అని చెప్పేసి మిస్ చేయలేదండి. సో ముందుగా అయితే మాప్ పెట్టేసి ఇదంతా కూడా భోగి ముందు రోజు వ్లాగ్ అని చెప్తున్నాను కదా. ఈ రోజుకి ఏంటంటే మా మరిది వాళ్ళు, మరిది తోటికోళ్ళు, పిల్లలు, మా పిల్లలు అందరూ కూడా వచ్చి ఉన్నారు. సో మేమైతే ఇంకా ఊర్లోకి వెళ్ళలేదు. వెళ్ళకుండా ఇక్కడ మా పిల్లలు హాస్టల్ నుంచి వస్తారు కదా, వాళ్ళ బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసి అవన్నీ ఐరన్ చేసేసి ఒక మూలగా అన్నీ సర్ది పెట్టేసుకొని ఉంచుకుంటే మళ్ళీ పండగకి వెళ్ళడము, ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, ఇంకా ఆ తర్వాత హడావిడిగా రావడం, ఇవన్నీ ఇంకా ఏవైనా మిస్ అయ్యి ఉంటే ఇబ్బంది పడిపోతాం కదా, పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి నేనైతే అన్నీ సర్ది పెట్టుకొని వెళ్తాను. నాకు అది ఒక అలవాటు అనమాట. సో ఎక్కడ అక్కడే ఉంటే నాకు ప్రశాంతంగా అనిపించదు, ఇంకా మంచిగా పండగది ఎంజాయ్ చేయలేను. సో పనులన్నీ ముందు కంప్లీట్ చేసేసుకుంటే ఫ్రీగా ఉండొచ్చు, అది ప్లానింగ్ అనమాట. అందుకని భోగి ముందు రోజు బట్టలన్నీ ఉదయం 5 గంటకు వాషింగ్ మెషిన్ స్టార్ట్ చేస్తే 1 గంటకల్లా కంప్లీట్ అయింది. ఇంకా రౌండ్స్ అన్నీ వేస్తూనే ఉన్నాను. మంచిగా బట్టలన్నీ పైన ఆరబెట్టేసిన తర్వాత టిఫిన్లు కంప్లీట్ అయిపోయి ఇంకా వంటలు కూడా కంప్లీట్ చేసేసుకొని తర్వాత ఇంకా గాలిపటాలన్నీ ఎగరేసాము. అయితే ఈ వ్లాగ్లో ఏంటంటే నేను ఎక్కువ మాట్లాడనండి, మా పెద్దది ఎక్కువ మాట్లాడుద్ది. అవన్నీ కూడా మీరు విని ఎంజాయ్ చేస్తారని. కొంచెం షూటింగ్ అది కరెక్ట్గా తను చేయలేకపోయినా కూడా సో వాయిస్ క్లారిటీగా ఉందన్నమాట, అందుకనే అప్లోడ్ చేశాను. చాలా మెమరీగా ఉంటుంది అని చెప్పేసి. పూర్తిగా అసలు పెద్దమ్మ నేను వీడియో షూట్ చేస్తానులే, నేనే మాట్లాడుకుంటానులే, నువ్వు నీ పని చూసుకో అంటే సరే ఇంకా చేయనీలే అని చెప్పేసి నాకు అసలు ఖాళీ లేదండి. మొత్తం పనిలో అంతా హడావిడిగా అయిపోయింది. పిల్లలకి ఈ సంవత్సరం ఏంటో సెలవులు అనేవి చాలా తక్కువ ఇచ్చారు, అందుకే ఎక్కువ రోజులు ఎక్కడ ఉన్నట్టు లేదు, ఎక్కడ తీరిగ్గా పని చేసుకున్నట్టు లేదు, పండగ ఎంజాయ్మెంటే అనిపించలేదు. నాకు అలా అనిపించింది. మరి సెలవులు అయితే ఏదో తక్కువగా అనిపించాయి అన్నమాట. సో ఇక్కడైతే ముగ్గు మంచిగా డిజైన్ వేసేసి కలర్స్ వేసేసాను. ఆరలేదు కాబట్టి ఇలా ఉంది, కానీ తడితోని మనం ముగ్గులు వేస్తే ఎక్కువగా అవి చెదిరిపోకుండా ఉంటాయన్నమాట. తడి ఫ్లోర్ పైన వేసుకుంటే. ఇంకా అవి కూడా వాటర్లో ముంచేస్తుంటాను. తెలిసిందే కదండి, డిజైన్స్ అయితే ఏం ప్రిపరేషన్ ఉండదు. నార్మల్గా ఏదో ఒక సర్కిల్ గీస్తాను, లేదంటే ఇలా ఏదైనా స్టార్ లాగా ఏదైనా వేస్తే ఆ తర్వాత ఐడియాస్ వస్తుంటాయి. ఇవాళ ముగ్గు అయితే ఇదన్నమాట. సో ఆరిన తర్వాత మంచిగా కనిపిస్తుందండి, భలే ఉంటుంది. నెక్స్ట్ 3 డేస్ 5 డేస్ అయినా కూడా చెక్కు చెదరకుండా ఉంటుందన్నమాట. ఈ కలర్స్ వేసిన తర్వాత అయితే మరీ మంచి లుక్ వస్తుంది కదా. సో ఇంకా పూజకు కూడా రెడీ చేసేసుకున్నాను అన్నీ కూడాను. చాలా సింపుల్గానే పూజ చేసుకుంటున్నాను కాబట్టి. ఇంకా ఈ సంవత్సరం అయితే అన్ని పూజలు కూడా 11 రోజులు ముందు వచ్చాయండి తిథుల ప్రకారం అంతా కూడా. అత్తయ్య సంవత్సరం కూడా ఈ సంవత్సరం అంటే కొంచెం ముందే వచ్చింది. సో ఆ వాటి పనిలో ఉన్నాను.
దీనికి ఉంటుంది, ఆ చివరి కట్టాలి, అంటించడం కానీ అంటించడం కానీ.
యూట్యూబ్ లో చూద్దాం.
దీనికి కట్టి, దీనికి కడితే ఇది ఇలా ఊడిపోతుంది. దానికి కాదు, కట్టి, దీనికి కడితే ఇది ఇలా ఊడిపోతుంది. దానికి కాదు, ఇక్కడే అంటించడమే.
ఊర్లో అందరూ గాలిపటాలు ఎగరేస్తున్నారండి. సో మేము కూడా చూసి పిల్లలేమో గాలిపటాలు కావాలనుకుంటే ఇంకా తీసుకొచ్చాం.
అది బెడ్ల మీద రాసేస్తుంది స్కెచ్ తోటి.
కానీ ఈ తాడు కట్టడం అనేది మామూలుగా అది ఒక పెద్ద టాస్కే. పాపం మా బాబు కొనేసాడు, వాడు యూట్యూబ్లో చూసి వాడు అది చేయలేకపోయాడు.
అంటే నెహ్రా బ్యాడ్ గర్ల్ కదా, అందుకే నెహ్రా పేరు వచ్చింది.
ఇంకా మా మీద కోపం అయిపోయాడు. ఎందుకంటే గాలిపటాలు తెచ్చినంత వరకు నా చుట్టూ తిరిగారు, తెచ్చిన తర్వాత ఎవరు వాళ్ళు పనులు చేసుకుంటున్నారు నా మీదకి ఇది వదిలేసి నేను ఇంక దీన్ని ఇచ్చేస్తాను అని చెప్పి మీకు ఎప్పుడు ఏది తేకూడదు అని నాకు మేమిద్దరం మా తోటికోడలు నేను మాత్రం బాగా నవ్వాము.
కావ్య అక్క.
సరే ఇంక వీడు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసి మేమే యూట్యూబ్లో చూసి అదంతా నేను తాడు కట్టాను. కట్టిన తర్వాత డాబా పైకి తీసుకెళ్ళి ఇంకా ఎగరవేశాము. కానీ కొంచెం కష్టమేనండి, ఇది మంచిగా కడితేనే బాగా వస్తుంది అనమాట, బాగా ఎగురుతుంది. ఏమాత్రం తప్పు కట్టినా కూడా ఇంకా బాగా ఎగరదు. అది కొంచెం ఇవి కొంచెం డెలికేట్గా ఉందన్నమాట. ఈ తాడు కూడా ఎక్కడ తెగిపోతుందని భయం వేస్తుంది అనమాట, అందుకే నవ్వుకుంటున్నాము.
ఎందుకు అలా అనిపిస్తుంది, నవ్వు వచ్చింది. ఆడేమన్నాడంటే కొన్నంత వరకు
నీకు అసలు కైట్.
ఉదయం పూట మొత్తం వాషింగ్ మిషన్ బ్రేక్ చేయకుండా వేస్తేనే అన్నీ 12, 1 o'clock కల్లా కంప్లీట్ అయ్యాయండి. పిల్లలవి హాస్టల్ నుంచి తీసుకొచ్చినవన్నీ, ఇంకా పిల్లో కవర్స్ అని, బెడ్షీట్స్, బట్టలన్నీ తీసుకొచ్చి కేవలం ఈ మిషన్ కోసము, ఈ వాష్ చేసి పెట్టడం కోసమే ఇంకా ఇక్కడ ఉండి అన్ని పనులు చేసుకొని అన్నీ సర్దుకొని నీట్గా ఇంకా భోగి ముందు రోజు వెళ్తే సరిపోతుందిలే అని చెప్పేసి అలా అన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా పిల్లలైతే గాలి ఎటువైపు వస్తే అటువైపు ఎగరేద్దామని చెప్పేసి ఇంక వేరే వైపు వెళ్ళి ఎగరేస్తున్నారు. ఇంకా నేనైతే బట్టలన్నీ మడత పెడుతున్నాను. నేను బట్టలన్నీ వేసిన తర్వాత మా పెద్దది వచ్చి ట్యాప్ ఇప్పేసింది. ఆ ట్యాప్ నీరు అంతా కూడా ఇంక ఇలా వచ్చేసింది అనమాట. మా మరిది వాళ్ళ పెద్ద పాప అనమాట.
సో
నేనేం మాట్లాడుతానో తను అన్నీ అలానే మాట్లాడుతుంది.
ఇంకా పక్కన చుట్టుపక్కల వాళ్ళందరూ ఇలా గాలిపటాలు ఎగరేస్తున్నారు. వాళ్ళు మంచిగా ప్లాన్ చేసుకున్నట్టున్నారు. ఇక్కడ ఏమంటే మంచిగా దొరకలేదండి. ఒకటి 20 రూపాయలంట. చాలా చాలా డెలికేట్గా అసలు ఆ థ్రెడ్ కూడా ఏమి స్ట్రాంగ్గా అనిపించలేదన్నమాట. ఏమైనా తెగుద్దేమో అన్నంతగా ఉంది. సో ఇంకా అయినా కూడా బాగానే ఎగరేశారు. అది కట్టడం బాగుంటేనే మంచిగా వస్తుంది, లేదంటే మాత్రం మంచిగా రాదు. అది మేము చూసాము. ఇంకా ఫైనల్గా సినిమాకి
ఈరోజు మా పెద్దమ్మ మా అక్క గొడవ పడింది. ఎందుకో తెలుసా? నేను టాప్ అయినా మార్చేస్తానని చెప్పింది. కానీ మా పెద్దమ్మ, ఈరోజు పెద్దమ్మ ఎలా రెడీ అయ్యిందో చూడండి. మా అందరికన్నా పెద్దమ్మ ఇంపార్టెంట్. పెద్దమ్మ ఎక్కడికి వెళ్ళా ఎక్కడికి వేసినా అస్సలు అమ్మ వేసినవే ఇది. చూడండి ఫ్రెండ్స్, జ్యువెలరీ కూడా పెట్టుకుంది ఒక పువ్వు. మా పెద్దనాన్న అయితే పెద్ద పెట్టుకున్నారు, చేస్తుంటే ఉంటాడు. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? సినిమాకి. మీరందరూ ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారు కదా. అక్కడ చూడండి, ట్రీస్ చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చూడు,
బాగున్నాయి.
మీకు బైక్ చూపించలేదు కదా. చూడండి, అండ్ బైక్లు కార్లు చాలా అందంగా ఉన్నాయి.
అంటే ఇలా చెప్పాలి చూడు, మా చెల్లి చూపించు. ఎలా చూపించాలి ఇప్పుడు చెప్పు.
మా చెల్లి చూడండి ఇప్పుడు యాక్టివ్ అయ్యింది. నువ్వు తీయలోపు, నువ్వు తీయలోపు, నువ్వు తీయలోపు అని మా మమ్మీ ఎప్పుడు పిలుస్తూనే ఉంటుంది వీడియోస్. హాయ్ ఫ్రెండ్స్, నేను బిర్యానీ ఎలా ఉందో మీకు చూపించడం మర్చిపోయాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. లాస్ట్లో గుర్తొచ్చి చూపిస్తున్నాను. నా పెద్దమ్మ చూడండి, పెద్దమ్మ మా మదడు ఇప్పుడు వరకు తినలేదు.
ఉదయం టిఫిన్ కంప్లీట్ అయిన వెంటనే శ్రీకాకుళం బయలుదేరాము. ఎందుకంటే షాపింగ్ ఉంది పిల్లలకు సంబంధించి, అంటే స్కూల్ సెలవులు మళ్ళీ ఉండవు కదా అని చెప్పేసి కంపల్సరీ అనమాట. ఇంకా లంచ్ ఇంటి దగ్గర చేస్తే టైం సరిపడదని బయటే లంచ్ చేసేసి మూవీకి అయితే వెళ్ళాము. అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ కదా, నాకైతే సూపర్ ఇష్టం అనమాట. నెక్స్ట్ చిరంజీవి గారిది యాక్టింగ్ సూపరు, నాకైతే బాగా నచ్చింది అనమాట. మంచిగా ఎంజాయ్ చేసేసి అందరం కూడా మళ్ళీ 5:30 కల్లా ఇంటికి చేరుకున్నాము. తర్వాత ఇంక అన్నీ సర్దుకొని ఊర్లోకి పండగకైతే రెడీ అయ్యి వెళ్ళిపోయామండి. అందుకే మళ్ళీ కార్లో మా పెద్దది అంతా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో చేస్తుంది. కానీ పాపం మళ్ళీ మరుసటి రోజు సేమ్ బ్లాగ్ చేయాలనుకున్నా తనకు ఫీవర్ వచ్చేసింది, అందుకే చేయలేకపోయింది.
శంకర్ వరప్రసాద్ సినిమాకి వెళ్ళాము ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మా పెద్దమ్మకి ప్లేస్ లేదని ఇక్కడ కూర్చుంది ఫ్రంట్ సైడ్. నేను చూడండి ఇప్పటికీ యాకం కప్పుకున్నాను కాలికి, ప్లేస్ లేదని. ఇంకా కనిపించట్లేదని ఇలా కనపడకుండా దాక్కుంటున్నాడు.
ఇక్కడ అమ్మ చూడండి, సైలెంట్ గా చెల్లి పక్కన కూర్చుంది, అదే వల్ల కూర్చోపెట్టుకుంది. ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నాం మీకు చూపించలేదు కదా, చూడండి.
లుక్లపేట వెళ్ళిపోతున్నాము.
బాగుంది కదా లొకేషన్. నైట్ టైం ట్రావెల్ చేస్తే ఎవరికి కనిపించదు తెలుసా. ఇదిగోండి మోటు పత్రులు కైట్ నాదే అది.
అమ్మ లుక్లపేట వెళ్ళిపోతున్నాము.
మేము ఇప్పుడు మా పాత ఇంటికి వెళ్తున్నాం తెలుసా.
ఇంతకీ మూవీ ఎలాగుందని చెప్పలేదు కదా.
ఇంతకీ మూవీ ఎలాగుందో చెప్పలేదు కదా, చాలా బాగుంది. మా పెద్దనాన్న అయితే చూడండి ఓన్లీ డ్రింకే కొన్నాడు. డాడీ కూడా సేమ్ అంతే పెద్దనాన్న, ఒక డ్రింక్, ఒక ఐస్ క్రీమ్, ఒక చిప్స్, అలానే ఫ్రెంచ్ ఫ్రైస్ అంతే కొంటారు, ఇంకేమి కొనరు.
మళ్ళీ ఐస్ క్రీమ్ కొన్నాను.
ఎందుకంటే ఇద్దరు అన్న తమ్ముళ్ళు కదా,
మామూలు జోకులు వేసేదాము నువ్వు.
అందుకే. మా చెల్లి ఎప్పుడు చూసినా నైట్ టైం సైలెంట్గా ఉంటుంది, పొద్దున్న సైలెంట్గా ఉంటుంది, మధ్యాహ్నం సైలెంట్గా ఉంటుంది, సాయంత్రం సైలెంట్గా ఉంటుంది. ఎవడైనా వస్తే అంతే ఫ్రెండ్స్. మా చెల్లికి సైలెంట్. ఇక్కడ అన్నయ్య ఇంకా మొదలు ఇంకా అంటే ఆపలేదు. చూడండి ఎలా ఉన్నాడు.
నేను పట్టుకుంటే నువ్వు ఆగు, నువ్వు కనిపిస్తావు.
ఇక్కడ చూడండి బాగుంది కదా లొకేషన్ అవన్నీ.
లోకే
నైట్ టైం ఏం లొకేషన్
మీకు లొకేషన్ కనిపించదు కదా, ఎప్పుడైనా మేము మార్నింగ్ వెళ్తే మీకు చూపిస్తాను, ఓకేనా?
బట్టలు ఉండిపోయాయి రేపు ఉదయం
ఇంతకు పాత ఇంటికి ఎందుకు వెళ్తున్నామో తెలుసా? కొత్తింటికి ఉండి చాలా రోజులు అయ్యింది కదా, ఒక్కసారైనా పాతింటికి వెళ్ళలేదని
భోగి పండగ చేసుకోవాలి కదా, భోగి సంక్రాంతి చేసుకుందాం, అప్పుడు కలుద్దాం. Bye friends.
పాతింటికి వెళ్తున్నాం మేము. అప్పుడు రేపేమో అసలైన సంగతి ఉంటుంది, భోగిపల్లి. మీకు విషయం తెలుసా, మాకు ఒక చిన్న పాప ఉంది. ఆ చిన్న పాపకి భోగిపల్లి వేస్తాడు. భోగిపల్లి లాస్ట్ టైం ఎప్పుడు మాకేసాడు, నాకు చెల్లికి లాస్ట్ టైము.
బాగా చెప్పేస్తావా?
సంక్రాంతి రోజు కొత్త కొత్త బట్టలు వేసుకుంటాం మేము. అప్పుడు మేము మా తాతల ఇంటికి వెళ్తాం తెలుసా.
ఏడు
ఈరోజు వీడియో ఇది. మళ్ళీ మరుసటి వీడియో కోసం వెయిట్ చేద్దాం. బాయ్. అలా.
విన్నారు కదా తన ముద్దు ముద్దు మాటలు. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. మొత్తం జర్నీలో అంతా వాగుడు, అసలు ఎంత బాగా మాట్లాడిందో, బాగా నచ్చింది. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం కొట్టడం మర్చిపోద్ది. సో మరుసటి రోజు కూడా ఇలానే కంటిన్యూ చేస్తాను అనింది, కానీ మరుసటి రోజు అంతా ఫీవర్ వచ్చేసిందండి. హాల్లోన ఫుల్గా కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ తినింది. ఇంకా మొత్తం ఫీవర్ వచ్చేసింది. సో తను చాలా సఫర్ అయింది. మంచిగా ఎంజాయ్ చేసింది. 4 డేస్ ముందు వచ్చారు, బాగా ఎంజాయ్ చేసింది. కానీ ఈ భోగి పండగ 2 రోజులు డిమ్ అయిపోయింది, ఎందుకంటే ఫీవర్ వలన. అక్కడికి సిరప్స్ వేసాం కానీ ఇంకా ఫీవర్ వచ్చేసింది, కోల్డ్ అయిపోయింది. సో తను ఎంజాయ్ చేయలేకపోయింది, మొత్తం నిద్రపోతూనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.